దర్శకుడు, సినీ నటులు, రంగస్థల నటులు అయినటువంటి మిశ్రో గారికి రంగస్థల కళాభారతి అనే బిరుదిచ్చి ఆయన సత్కరించబోతున్నాం. ఈ రెండు నాటికల మధ్యలో అరగంట టైంలో, టైం వృధా చేయకుండా. మీ అందరికీ తెలిసిందే, టైం అంటే టైమే. 6:30 అంటే 6:29 59 సెకండ్లే అది. అలాగే రెండవ రోజు 13వ తారీఖుని పృథ్వీరాజు గారు ఐఏఎస్ ఆఫీసర్ ఏపీఈపీడీసీఎల్ ఆయన ముఖ్య అతిథిగా రాబోతున్నారు. రెండు నాటికలో ఒకటి విడాకులు కావాలి. ప్రస్తుతం నిజంగా ఇవన్నీ ఎంచుకున్న ప్రతి నాటిక కూడా చాలా చక్కటి సందేశాలు ఇచ్చేటువంటి నాటికలు ఎంపిక చేయబడ్డాయి. మూడవ రోజుని ఇది అతని సంతకం. దీని గురించి చెప్పడం కంటే చాలా చూడాలి. ఆ సంతకం గురించి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే కథా రచయితలు, దర్శకులు కూడా చూడవలసిందే. తర్వాత జనరల్ బోగీలు, జనరల్ బోగీలో చూశారు కదా, కష్టాలు ఎంత పడుతూ ఉంటారో అవన్నీ కూడా మేము యాక్చువల్గా డిఆర్ఎం రైల్వేస్ పిలుద్దాం అనుకున్నాం. ఈ జనరల్ బోగి నాటికి ఆయన పిలిచి జనరల్ బోగిలో కష్టాలు పడే వాళ్ళ గురించి కష్టాలు వాళ్ళకి తెలియాలని అవన్నీ చూపించబోతున్నారు జనరల్ బోగిలో. అలాగే నాలుగో రోజు 27వ మైలురాయి, ఓ ప్రత్యేకత ఉంది దీనికి, అది కూడా చిగురు మేఘం. ఇలాగ 4 రోజులు అయిన తర్వాత ఆఖరి రోజు నాటిక ఒకటే ఒకటి ఉంటుంది. అదేమిటంటే రాత. అది ఎందుకు పెట్టామంటే ప్రతిసారి పత్రికా మిత్రులు మాకు సలహాలు సూచనలు ఇచ్చిన మీదట రెండు నాటికలు పెడితే రిజల్ట్ వచ్చేటప్పటికల్లా 9:30 10 అయిపోతుంది, వేగం కావాలి సార్ అని చెప్పి అడిగినందువల్ల ఐదో రోజు కూడా పెంచి ఒకే నాటిక పెట్టి 8, 8:15 అయ్యేటట్టుగా రిజల్ట్స్ ఇచ్చేటట్టుగా ప్రయత్నాలు చేసి అలా చేయడం జరిగింది.